కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారి సీనియర్ విభాగం గిత్తలు. కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడులో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బల ప్రదర్శన పోటీలకు వచ్చినటువంటి కేవీఆర్ బుల్స్ కటకం వెంకటేశ్వర్లు గారు, ఇనిమెట్ల, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత. నిన్న రెండు జతలకైతే పోటీలు నిర్వహించారు. మిగిలిన ఆరు జతలకి ఈరోజు పోటీలు అయితే నిర్వహిస్తారు. ఎనిమిదో కాడిగా బరిలోకి దిగుతున్నటువంటి కేవీఆర్ బుల్స్.